అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కిమ్స్ వైద్య కళాశాలలో వచ్చే ఏడాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, మార్చి ఒకటిన రెండు రోజుల పాటు మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించేందుకు ఏర్పాట్లు. ప్రపంచ తెలుగు మహాసభల పోస్టర్ఆవిష్కరించిన కిమ్స్ చైర్మన్ చైతన్యరాజు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు. వచ్చే సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, మార్చి ఒకటవ తేదీల్లో అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కిమ్స్ వైద్య కళాశాల ప్రాంగణంలో మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహిస్తున్నట్లు కిమ్స్ వైద్య కళాశాల చైర్మన్ చైతన్యరాజు తెలిపారు. అమలాపురం కిమ్స్ వైద్య కళాశాలలో జరిగిన కార్యక్రమంలో తెలుగు మహాసభల పోస్టర్ను రాష్ట్ర ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్యే అయినాబత్తుల ఆనందరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చైర్మన్ చైతన్యరాజు మాట్లాడుతూ తెలుగు మహాసభలకు తొలి రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రెండవ రోజున ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హాజరవుతారని తెలిపారు. పలువురు కేంద్ర మంత్రులు, రాష్ట్రాల గవర్నర్లు, ప్రముఖ సాహితీవేత్తలు, కవులు, కళాకారులు తెలుగు పండుగల్లో పాల్గొంటారని పేర్కొన్నారు.
మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు అమలాపురంలో ఉన్నటువంటి కిమ్స్ మెడికల్ కళాశాల ప్రాంగణంలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిది శనివారం, మార్చి ఒకటి ఆదివారం ఈ సంవత్సరం చేయడానికి ఈ రోజున నిర్ణయం తీసుకుని తీసుకోవడం జరిగింది. దేశ విదేశాల్లో ఉన్నటువంటి ప్రముఖుల్ని, వివిధ తెలుగు సంఘాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి, అలాగే ఇతర రాష్ట్రాల ఉన్నటువంటి తెలుగు సంఘాల వారిని అందరినీ పిలిచి దాదాపు పదకొండు వందల మంది కవుల్ని కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. గత రెండు సంవత్సరాలుగా రాజమహేంద్రవరంలో ఒకటవ, రెండవ ప్రపంచ తెలుగు మహాసభలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. దానికి మళ్ళీ ఈ సంవత్సరం మూడవది ఇక్కడ కోనసీమ ప్రాంతం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ డిస్ట్రిక్ట్, ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
ఏ నాకు కనపట్లేదు భీమా.
మరి తెలుగు భాష ఇంకా ఇంకా దీని యశస్సు, కీర్తి ఇంకా అజరామంగా తెలుగు ప్రముఖుల్ని జాతీయ స్థాయిలోని అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నిష్ణాతులైనటువంటి గొప్పవారందరినీ కూడా పిలిచి మొదటి రోజు కార్యక్రమం శ్రీ చాగంటి వారి యొక్క జ్యోతి ప్రజ్వలన వారితోటి ప్రారంభించి రెండు రోజులు కూడా దాదాపు నాలుగు వేదికలు ఇక్కడ ఏర్పాటు చేసి ఒక అత్యంత అద్భుతంగా ఇక్కడ చేయడానికి ఎన్నెన్నో ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు మీకు చేయడం కోసం నిర్ణయం తీసుకున్నాం. అందరికి కూడా ఇదే ఆహ్వానము, ఆహ్వాన సంఘం తరఫున దీని దీని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మీడియా మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం.